మిత్రులారా, మనం ప్రతిరోజు ఒంగోలు నుండి మంగమూరు, మంగమూరు నుండి ఒంగోలు ప్రయాణించేటువంటి ప్రధాన రహదారి రాధా గోవింద ఆశ్రమం దగ్గర నుండి ఇలాగే గుంటలమయంగా, అధ్వానంగా, ప్రమాదభరితంగా తయారైంది. రాధా గోవింద ఆశ్రమం దగ్గర మొదలు ఊరి చివర తాటి చెట్ల వరకు ఇదే పరిస్థితి.
అన్నా, ఏందన్నా ఈ గుంటలు ఏంది? ఇది ఇప్పటికీ నా నా బండి రెండు మూడు సార్లు పైకి లేచింది, పడబోయాను. ఈ ఏంది, ఎవరు అధికారులు ఎవరు పట్టించుకోరట్టుంది. ఏంది ఇది? ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని, నాది అసలు చిన్న బండి, పడిపోయేటట్టున్నాను. చూడు ఎన్ని గుంటలు ఉన్నాయో చూడు, అసలు చూడు. ఏందో ఇప్పటికైనా ఈ వీడియో తన్నా పట్టించుకుంటే బాగుండన్నా, ఏం అర్థం కావట్లేదు. Thanks video తీస్తున్నందుకు. మన మన ఊరి సమస్యని మనం కొంచెం అధికారుల దాకా తీసుకెళ్ళాలని thanks అన్న.
ఇప్పుడు మీరు విన్నటువంటి ఈ మాటలు నా మిత్రుడైనటువంటి షేక్ సంధాని. ఇతడు మంగమూరు నివాసి, పుట్టుకతోటే దివ్యాంగుడు. ఇతడు రోజు ఆఫీస్ పనుల నిమిత్తం ఒంగోలు వెళ్ళి నైట్ తొమ్మిది పది గంటలప్పుడు వస్తూ ఉంటాడు. ఇతని బండి మూడు చక్రాల మోటార్ సైకిల్. ఇది ఎలక్ట్రిక్ బండి. ఈ బండి బండి రోడ్డు మీద వచ్చేటువంటి వాహనాలను తప్పించే క్రమంలో ఎన్నోసార్లు బండిని పడవేసినటువంటి సందర్భాలు కోకొల్లలు. అతని ఆవేదన మేరకు అభ్యర్థనను మన్నించి నేను కూడా దివ్యాంగుడిని అయినప్పటికీ, నా పేరు బొత్తుల కోటిరెడ్డి, నేను కూడా మంగమూరు గ్రామ నివాసిని, సంధాని ఫ్రెండ్ని. నేను మిత్రుల సహకారంతో మిత్రుడి ఆవేదన మేరకు రెండుసార్లు నల్లవాగులో ఉన్నటువంటి పెద్ద గుంటను, అట్లాగే రోడ్డు మీద ఉన్నటువంటి ప్రమాదభరితమైనటువంటి గుంటలను, మార్జిన్లో కొన్ని గుంటలను మట్టితోటి పూడ్చటం జరిగింది. ఆ మట్టి మాకు వెంకటేశ్వర స్వామి దేవస్థానం నల్లవాగు ప్రక్కన ఉన్నటువంటి ఆ దేవస్థానం నందు తోలినటువంటి మట్టిని ఆ గుడి నిర్వాహకుడు వీరయ్య గారి సహకారంతో ఆయనని అడిగి ఆ మట్టిని సేకరించి ఆ గుంటలను మంచికలపాటి వెంకట సుబ్బారావు, అట్లాగే పాలానికి చెందినటువంటి గుదే సుబ్బారావు, ఒంగోలు నివాసి అయినటువంటి డి విద్యాసాగర్ అనేటువంటి మిత్రుల సహకారంతో ఇప్పటికే రెండుసార్లు గుంటలన్నింటినీ కూడా పూడ్చటం జరిగింది.
అడ్డం పెట్టి ఇటు పట్టుకో. అలాగా ఇటు పెట్టుకొని తీసుకుంటా ఉండు, మొత్తం రోడ్డు అంతా వచ్చేలాగా. ఓకేనా? పట్టుకుంటే అటు పెట్టు. రోడ్డు. మొత్తం పడాలి. కనిపిస్తుందా?
మంగమూరు గ్రామంలో నివసించేటువంటి వివిధ రకాల వృత్తుల వారు, ఉద్యోగస్తులు, వివిధ పనుల నిమిత్తం ఒంగోలు వెళ్ళేవారు, వీరంతా కూడా ఉదయం తెల్లవారింది మొదలు ఒంగోలు వెళ్ళి తమ పనులు ముగించుకొని తిరిగి ఏ అర్ధరాత్రో అపరాత్రో బైకుల మీద, ఆటోలలో ఇలా వారికి వీలున్నటువంటి వాహనాల్లో వస్తూ ఉంటారు.
మొత్తం ఎడ్జిలు కూడా కానొస్తున్నాయి.
చీకటి పడిందంటే ఎదురుగా ఒక టిప్పర్ కానీ కారు కానీ వచ్చిందంటే ఎదురుగా యువతల వస్తున్నటువంటి బైకు కానీ మరొక కారు కానీ లేదంటే ఏ వాహనమైనా సరే పక్కకి రోడ్డు ప్రక్కకి దిగటానికి మార్జిన్ కూడా ఉండదు. చాలా ప్రమాదభరితంగా ఈ వీడియోలో మీకు కనిపిస్తూ ఉండి ఉంటుంది. చూడండి, జాగ్రత్తగా పరిశీలించండి. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి విషయం ఇది, మనందరి సమస్య, ఏ ఒక్కరిదో కాదు. కాబట్టి మంగమూరులోని ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మనది చాలా పెద్ద మేజర్ పంచాయతీ. మన మంగమూరు గ్రామంలో దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది నివసిస్తూ ఉంటారు. మంగమూరులో నివసించేటువంటి ప్రజలే కాదు, పంచాయతీ అధికారులు, అట్లాగే మంగమూరు గ్రామాన్ని శాసించేటువంటి అధికార పక్షం నాయకులు, అట్లాగే ప్రతిపక్ష నాయకులు, వీరంతా కూడా ఒక్కసారి ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ఇది మన అందరి సమస్య అని అనుకొని మనసుంటే మార్గాలు ఉంటాయి అన్నట్లుగా ఏదో ఒక పరిష్కారాన్ని చేయవచ్చు. ఈ రోడ్డు సమస్యని తీర్చవచ్చు. ప్రమాదాలు జరగకుండా మంగమూరు గ్రామ ప్రజలు హాయిగా ఆనందంగా ఎటువంటి ప్రమాదాలు లేకుండా తమ కుటుంబాలకు దూరం కాకుండా తమ కుటుంబాలకు రక్షణగా ఉండేటువంటి పెద్దలు అందరూ కూడా హాయిగా జీవించటానికి ప్రతి ఒక్కరూ కూడా తమ బాధ్యతగా ఆలోచించి ఈ రోడ్డు సమస్యని పెద్ద మనసుతో అర్థం చేసుకొని వారి సమస్యగా మంగమూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, అట్లాగే అధికారులు, అదేవిధంగా మంగమూరు గ్రామంలోని నాయకులు, వీరిలో ఎవరో ఒకరు జోక్యం చేసుకొని మీరందరూ మాట్లాడుకొని ఈ మంగమూరు రోడ్డు సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరిస్తారని, గ్రామ ప్రజలు హాయిగా ఆనందంగా ఎటువంటి ప్రమాదాలు లేకుండా రోడ్ల మీద ప్రయాణం చేయడానికి మీరు సహకరిస్తారని
గుడిలో చేస్తా. అటు సైడ్ కూడా పెట్టు కింద. ఆ, అటు అటు. ఈ వాల్ కాడ బాగా అటు వాళ్ళు ఆ వాళ్ళు ఈ వాళ్ళ గుంట గుంట కాడ బాగా ఇది అటు సైడ్ ఇటు సైడ్ గుంటలు వచ్చిన కాడ గుంట మీద ఫోకస్ చేయి బాగా. ఉమ్.
నా ఆవేదన, అట్లాగే నా ఆశ. మంగమూరు గ్రామంలోని కొంతమంది మిత్రులు, మంగమూరు గ్రామంలోని కొంతమంది పెద్దలు ఏమంటున్నారంటే, ఆశ్రమం దగ్గర నుంచి మంగమూరు ఊరు బయట వరకు డబుల్ రోడ్డు శాంక్షన్ అయింది, త్వరలో రోడ్డు వేస్తారు, అట్లాగే నల్లవాగు దగ్గర బ్రిడ్జి సమస్యను కూడా తీరుస్తారు, బ్రిడ్జి కడతారని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే గవర్నమెంట్తో పని అంటే దానికి ఒక ప్రొసీజర్, ప్రాసెస్ ఉంటుంది కాబట్టి దానికి టైం పడుతుంది. అంటే ఫైనాన్షియల్ ఇయర్ మార్చి తర్వాత టెండర్లకు పిలవటం, ఆ టెండర్లు పాడుకొని ఆ కాంట్రాక్టర్ ఆ రోడ్డు పనులు కానీ బ్రిడ్జ్ పనులు కానీ చేపట్టడం, ఇదంతా జరగాలంటే చాలా టైం పడుతుంది. అప్పటి వరకు ప్రజలు రోడ్డు మీద ఇబ్బంది పడుతూ ప్రయాణం చేస్తూ ఉంటారు. కాబట్టి నిద్ర లేస్తే స్కూల్ బస్సులు, చిన్నపిల్లలు ప్రయాణించేటువంటి స్కూల్ బస్సులు, ప్రైవేట్ స్కూల్ బస్సులు ఎన్నో వస్తూ ఉంటాయి. వాటికి కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా పిల్లలు హాయిగా క్షేమంగా స్కూల్కి వెళ్ళి రావాలని, రోడ్ల మీద ఎటువంటి ప్రమాదాలు జరగకూడదని, ఏ కుటుంబానికి ఎటువంటి కష్టం రాకూడదని నేను దివ్యాంగుడిని అయినప్పటికీ ఈ వీడియోని తీసి ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ మంచి మనసుతోటి సమస్యను అర్థం చేసుకుని ఎవరో ఒకరు మీలో నుంచి స్పందించి రోడ్డుకి ఇరువైపులా మట్టిని తోలించి ఆ గుంటలను బూడ్పించి రోడ్డు డబుల్ రూట్ వేసేంత వరకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూస్తారని ఆశిస్తున్నాను. Thank you. ఇప్పుడు నా మిత్రుడు దివ్యాంగుడు అయినటువంటి షేక్ సంధాని గారి మనసులోని ఆవేదనను వారి మాటల రూపంలో వినండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగమూరు గ్రామంలో తుఫాన్ దాటికి తీవ్రంగా రోడ్లు గుంటలు పడింది.
అలా గొర్రెల్ని
నల్లాగు దగ్గర ఆ స్లోప్ ఎక్కే దగ్గర అయితే ఫస్ట్ చిన్న గుంట ఉంది.
గొర్రెలు కూడా మాకు రోడ్డు కావాలని అడుగుతున్నారు.
ఈ వాగు ఉధృతి దెబ్బకి చాలా పెద్ద గుంట పడింది.
ఈ రోడ్డు పోయింది పోయింది కదా గోరది.
అధికారులు ఎవరో కూడా ఈ తుఫాన్ తర్వాత వచ్చి ఆ గుంటలను పరిశీలించి సరిచేసిన వాళ్ళు లేరు. ఒక్క అధికారి కూడా రోడ్లో వచ్చి పరిశీలన అయితే చేయలేదు. హెవీ లోడ్స్ వెళ్తాయి, స్కూల్ బస్సులు వెళ్తాయి, ఆటోలు, కార్లు చాలా వెళ్తాయి. కానీ ఒక్కళ్ళు కూడా అయ్యో ఇక్కడ గుంటలు పడ్డాయి, ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్దామే, లేకపోతే అక్కడ చిన్న ఒక మట్టి మట్టి పంపిద్దామే ఒక్కళ్ళు కూడా అనుకోలేదు.
ఆర్ఎండి డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు కూడా వచ్చి తుఫాన్ తర్వాత రోడ్లు పరిశీలన చేయకపోవడం వల్ల అధ్వానంగా దెబ్బతిన్నాయి. ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. సరేలే చూసి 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 నేను కూడా ఆ ప్రాంతంలో చాలాసార్లు పడిన పడిన సందర్భాలు ఉన్నాయి. ఈ సందర్భంలో మంగమూరు గ్రామంలో మా మిత్రులు కోటిరెడ్డి గారిని, అలాగే మా ఫ్రెండ్ సాగర్ సుబ్బారావు, వారి అబ్బాయి, ఇంకా నేను కొంతమందిని ఆ రిక్వెస్ట్గా అడిగితే వాళ్ళు ప్రమాద పరిస్థితిని అర్థం చేసుకొని ఆ నల్లవాగు దగ్గర ఉన్నటువంటి పెద్ద గుంటని పూడ్చారు. దాదాపు ఆ ఏడున్నరకు మొదలు పెట్టుకుంటే పది గంటల దాకా కూడా అదే అదే పని సరిపోయింది. మా ఊరు కాకపోయినా కూడా ఒంగోలు నుంచి కొంతమంది మిత్రులు, అలాగే కామేపల్లి పాలెం వారి పాలెం నుంచి వచ్చి వారు శ్రమదానం చేస్తున్నారు. ఆ రోడ్డు పైన ఎంతోమంది వెళ్తున్నారే కానీ ఒక్కళ్ళు కూడా మాకు చేయూతనివ్వలేదు. అయినా కూడా మాకు బాధ లేదు. ఎందుకంటే ఈరోజు మీరు హ్యాపీగా జర్నీ చేశారు, రేపు ఏదన్నా నైట్ పూట పది గంటల టైంలో వెళ్తుంటారు, గుంటలు పడుతుంటాయి, ఏదన్నా అదుపు తప్పితే ఏంటి పరిస్థితి? ఒక్కళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోరు, బాధ్యతగా డ్రైవింగ్ చేయరు. ఈ పరిస్థితులన్నీ చూసి గమనించి మేమే మా వంతు సహాయంగా కొద్దిగా మట్టి పోసాము. ఇది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదని తెలిసినా కూడా మా వంతు మేము మా ఊరి రోడ్ల కోసం మాకు తోచినటువంటి సహాయ సహకారాలు అందించాము.
డబుల్ రూట్ వచ్చిందా? తర్వాత
దాదాపు పదిహేను గుంటలకు పైగా ఉంటే ఆ పదిహేను గుంటలను కూడా మేము పూడ్చాము. నల్లవాగు దగ్గర పెద్ద గుంట, అక్కడే ఆ స్లోప్ ఎక్కే దగ్గర అయితే రోడ్డు పూర్తిగా పోయింది. ఒక చిన్న అంచుని ఆధారం చేసుకొని ఏ బండి అయినా రాకపోకలు సాగించాల్సిన ఉంటుంది. మరి ఇంకోసారి వాగు వచ్చిందైతే, ఇంకోసారి మాత్రం వాగు వస్తే మాత్రం ఆ ఆ గుంట చాలా పెద్దదవుతుంది. అదే కనుక పట్టించుకోకపోతే ఆ కాస్త ఆదరువుగా ఉన్నటువంటి ఆ బ్రిడ్జ్ ఆ బ్రిడ్జి కూడా కూలిపోయే, ఆ సప్టా అంటారు దాన్ని, సప్టా కూడా కూలిపోయే పరిస్థితి అయితే ఉంది. ఒక్కసారి మంగమూరు ఆశ్రమం దాటినప్పటి నుంచి మంగమూరు రోడ్లను పరిశీలించి ఆ రోడ్లలో ఉన్నటువంటి గుంటలని పూడ్చే ప్రయత్నం చేయండి. నేను పిలవంగల్లోనే పరిస్థితి ఇది అని చెప్పంగల్లోనే కాదనకుండా వారి వారి సహాయ సహకారాలు అందించి ఆ గుంటలు పూడ్చడంలో సహకరించినటువంటి నా మిత్రులకు, అలాగే మంగమూరు గ్రామస్తుడైనటువంటి కోటిరెడ్డి గారికి, కామేపల్లి వారి పాలెం
ఈ గుంట్లే ఇంకా పని చేయక బాగా కొద్దిగా వింతగా చూడటం ఒకటి. ఆ.
వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.